బుద్ధిమంతుడయ్యాడు కొద్ది కాలం, అంటే సేవ అది మందిరం కట్టించే వరకు కూడా. కాబట్టి బుద్ధిమంతుడిగా ఉండటం వలన నీకు జ్ఞానము లభిస్తుంది.
దొరుకుతుంది.
17వ అధ్యాయం 28వ వచనం.
ఒకడు మూఢుడైనను మౌనముగా నుండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును.
చాలు. అనేక స్థలాల్లో మనము మౌనంగా ఉండడం కూడా జ్ఞానమే అంట. మూడుడే, కోపిష్ఠోడే, దుర్మార్గుడే, కానీ అనేక స్థలాల్లో మౌనంగా ఉంటే వీడు చాలా మంచోడు, జ్ఞానవంతుడు అనే పేరు వస్తుందట.
మంచోడు వస్తుంది.
అది నటన కాదు, కానీ సమయానుకూలమైనటువంటి జ్ఞానం అతడు కనపరుస్తున్నాడు.
జ్ఞానం కలిగి ఉన్నాడు.
కాబట్టి అనేక స్థలాల్లో మాట్లాడకూడనటువంటి స్థలాల్లో మౌనంగా ఉంటే జ్ఞానవంతులుగా మనలను ఎంచుతున్న దైవ గ్రంథం. 23వ అధ్యాయం 19వ వచనం.
నా కుమారుడా, నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము.
నీవు విని జ్ఞానము తెచ్చు.
వినుట ద్వారా జ్ఞానం.
హల్లెలూయా.
దేని ద్వారా అండి?
వినుట వలన
5 సంగతులు చెప్పారు. మొట్టమొదటి క్రమశిక్షణ ద్వారా జ్ఞానం వస్తుంది, జ్ఞానులతో సహవాసము ద్వారా జ్ఞానం వస్తుంది, మౌనంగా ఉండుట ద్వారా మనకు జ్ఞానం లభిస్తుంది, బుద్ధిమంతుడిగా అంటే బుద్ధిమంతునిగా ఉండటం వల్ల, బుద్ధి నేర్చుకోవడం వల్ల జ్ఞానం వస్తుంది, దేవుని మాట వినుట ద్వారా మనకు జ్ఞానము దొరుకుతూ ఉన్నది.
తండ్రి శిక్షించడం, సహవాసం వలన జ్ఞానం వినడం వలన వస్తుంది.
కాబట్టి ఇవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చిన సామెతల గ్రంథంలో జ్ఞానముతో కూడినటువంటి మాటలు మనం చదువుకుందాం. ఐదవ అధ్యాయం 12వ వచనం చూద్దాం, చదివి ముగించుకుందాం.
అయ్యో, ఉపదేశము నేను ఎట్లు త్రోసివేసితిని?
అమ్మా అదే
అయ్యో, ఉపదేశము నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
అది చివరికి వేసే కేకలు అవి. ప్రతిరోజు ఇంట్లో క్రమశిక్షణ, స్కూల్లో క్రమశిక్షణ, చర్చిలో క్రమశిక్షణ. మనకు బోరు కొట్టింది కదండి, ఎక్కడ కూడా స్వేచ్ఛ లేదు. ఎక్కడ పోయినా ఇది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు, అది చెయ్యొద్దు అని చెప్తా ఉన్నారు. విసుగు వచ్చేస్తుంది. చివరికి ఆ జీవితం ఒకవేళ పాడైపోతే, యవనస్తుడు అయిపోయిన తర్వాత లేక నడి వయసు వచ్చిన తర్వాత చేయవలసిన పనులన్నీ కూడా చేయకుండా జీవితం అంతా వ్యర్థమైపోయినప్పుడు అప్పుడు కేకలేస్తారట, అయ్యో ఉపదేశం నేనెట్లు, నా తల్లిదండ్రుల మాట నేను విన్నైతేనే, నా టీచర్స్ చెప్పినప్పుడు నేను వినలేదు, నా సేవకులు మా గురువు గారు చెప్పినప్పుడు నేను విన్నైతేనే, అయ్యో అయ్యో అని కేకలేస్తారట.
త్రోసివేసి
అప్పుడు నా హృదయము గద్దింపునెట్లు తృణీకరించెను, నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు.
ఉపదేశకులకు చెవియొగ్గలేదు. నేను
అప్పుడు కేకేస్తే ఏమైనా దొరుకుద్దండి? అందుకనే ప్రసంగి గ్రంథంలో దుర్దినములు రాకమునిపే.
దుర్దినములు.
వీటి యందు అంటే వృద్ధాప్యం రాక మునిపే, ఇంకా ఆసక్తి లేదు అనుకున్నప్పుడు, అవి రాక మునిపే, నీ బాల్య దినముల యందే, నీకు సమయం ఉన్నప్పుడే, నీకు నేర్పబడుతున్నప్పుడే, నువ్వు నేర్చుకునే వయసులో ఉన్నప్పుడే నువ్వు నేర్చుకున్నట్లయితే నీ వెలుగు తేజరిల్లుతావు. చీకటిలో నీ వెలుగు ప్రకాశిస్తున్నది. అంధకారములో మరుగైనటువంటి విషయాలను దేవుడు నీకు బయలుపరుస్తాడు. కాబట్టి దేవుని యందు ప్రియులారా, చిన్నపిల్లలే విద్యార్థులు కాదు, చచ్చిపోయే వరకు కూడా మనము దైవ సన్నిధిలో విద్యార్థులమే, నేర్చుకోవాల్సిన వారమే, తోడుకోవాల్సిన వారమే. కాబట్టి ప్రతిరోజు మనం నేర్చుకుంటూ దైవ జ్ఞానములో మనం ముందుకు సాగుతూ దేవుని యొక్క రాకడ కొరకు సిద్ధపడడానికి తగినటువంటి జ్ఞానాత్మతో మనం నింపబడాలని దేవుడి యొక్క ఉదయకాల సమయమందు మనకు దేవుడిచ్చినటువంటి సందేశము ద్వారా మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. అయ్యో, నేను ఎట్లు నా ఉపదేశకుల ఉపదేశాన్ని త్రోసివేశానని దినములు రాక మునిపే, నా కుమారుడా, నా ఉపదేశాన్ని నువ్వు అంగీకరించిన యెడల నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు, నీవు ఐశ్వర్యవంతుడు అవుతావు. మొదటి అధ్యాయంలోనే సామెతలోనే మనం చూస్తాం. కనుక అట్టి జ్ఞానాత్మతో, భయభక్తుల జీవితంతో, జ్ఞానము కలిగిన హృదయంతో ప్రభు మనల్ని నింపులాగున ఈ వాక్యాన్ని మన వినికిడిలో దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అనుకరించెదా నేనను దినమున బాలుడేసు
అనుకరించెదా.
పరులకు న్యాయంబు తీర్ప, ప్రజలకు క్షేమంబు గోర్ప.
పరులకు న్యాయంబు తీర్ప,
ప్రజలకు క్షేమంబు గోర్ప, పరమ వివేకంబు గోరి ప్రభునడిగిన సొలొమోను అనుకరించెదా నేనను దినమును బాలుడేసు
అనుకరించెదా.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, ఎందరో జీవితాలు మా ముందు పెట్టావు తండ్రి. జ్ఞాన హృదయులు గొప్ప గొప్ప పనులు చేశారు ప్రభువా. నీవిచ్చినటువంటి జ్ఞానముతో, నీవిచ్చినటువంటి నేర్పరితనముతో, జ్ఞాన హృదయంతో తండ్రి నీ మందిరాలను అలంకరించారు, నీ ప్రత్యక్ష గుడారాన్ని కట్టారు, ప్రతి వస్తువును సిద్ధం చేశారు, నీ ఆరాధన కావాల్సినటువంటి ప్రభువా నాయన అభిషేక తైలమును సిద్ధపరిచినటువంటి స్త్రీలు ఉన్నారు తండ్రి. అటువంటి జ్ఞాన హృదయం నీవు వారికి ఇచ్చినావు, వారు ఉపయోగించుకున్నారు, ధన్యులయ్యారు. అయ్యా నా తండ్రి, చివరి కాలంలో ఉన్నటువంటి మేము పైనుండి వచ్చేటువంటి జ్ఞానమును, పవిత్రమైనటువంటి జ్ఞానమును మేము కలిగి ఉండడానికి నీ యొక్క సహాయం, నీ ఆత్మ జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభు. ఎందరినో భక్తుల యొక్క మమ్మల్ని జ్ఞాపకం చేసావు, దావీదును జ్ఞాపకం చేసావు, సొలొమోను జ్ఞాపకం చేసావు, నా తండ్రి నాయన శిష్యులను జ్ఞాపకం చేసావు ప్రభు. యోహాను భక్తుని, దానియేలును, షద్రక్ మేషాకు అబేద్నెగోలను, యోసేపును ప్రభు నా తండ్రి నాయన ఎందరో భక్తులు మా ముందున్నారు, వారు పాఠాలు నేర్పిస్తున్నారు ప్రభు మాకు.
కనుక ఆత్మను పొందిన వారమై శక్తివంతులమై ఈ లోకంలో జీవించినట్లు సహాయం దయచేయండి. ఏకాబోధుల వల్లే మేము జీవించకుండా ప్రభా, ప్రభావం లేని వారుగానే బలహీనులుగా మేము ఉండకుండాన్నట్లు తండ్రి, ధైర్యపరిచే ఆత్మను ప్రభా నాయన, మాట నేర్పతరమైనటువంటి ఆత్మను ప్రభు మాకిచ్చే తండ్రి నాయన, మా ఎదుటకు వచ్చినటువంటి వారికి అపవాది సంబంధులకు మేము జవాబు చెప్పేటువంటి జ్ఞానాత్మను మీరు మాకు దయచేయమని మనవి చేస్తున్నాను. ముఖ్యంగా నాయన శ్రమలలో నిలిచిండేటువంటి ధైర్యమును మాకు అనుగ్రహించండి. మా మీదకి వచ్చుతున్నటువంటి అపాయములను, అపనిందలను అన్నింటినీ కూడా ప్రభు జయించగలిగే శక్తిని మాకు దయచేయండి ప్రభు. ఎక్కడ నాయన అపవాదికి మేము లోను కాకుండా ఉండునట్లు నీ కృపతో మమ్మల్ని ఎత్తి పట్టుకునమని మనం చేస్తున్నాను ప్రభు. స్తోత్రం. ప్రతి దినము నీ బిడ్డలు ప్రార్థన యందు, విజ్ఞాపన యందు, వాక్యం చదువుట యందు, ధ్యానించుట యందు, సహవాసమందు ప్రభునైన బుద్ధి వివేకముల యందు ప్రభునైన నేర్పతరము కలిగిన వారైనటకు ఆత్మతో అభిషేకించు రాజా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. విత్తబడుచున్నటువంటి వాక్యములు, దైవ సేవకుల యొక్క ఉపదేశాలు ఎక్కడ కూడా మర్చిపోకుండా ప్రభునైనా వాటిని నెమరు వేసుకుంటూ ప్రభునైనా ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుటకు సహాయం దయచేయమని, విత్తబడిన వాక్యం ప్రతి విధంలో ఫలింప చేయమని, నీ రాకడ కొరకు మమ్మల్ని అందరూ సిద్ధపరచమని మా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.